రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమర్థత వల్లే బడ్జెట్ లో ఏపీకి భారీగా నిధులు వచ్చాయని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి కేసులో మాఫియా కోసం ఢిల్లీ చుట్టూ తిరిగారని చిన్నాన్న కేసులో అవినాష్ రెడ్డిని కాపాడాలంటూ మోడీ కాళ్ల మీద పడ్డారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు సమర్థవంతమైన నాయకత్వం ఉంటే ఏపీకి భారీగా నిధులు వస్తాయని చంద్రబాబు నాయుడు నిరూపించారు అంటూ ఆయన వ్యాఖ్యానించారు నెల్లూరులో ఎన్టీఆర్ భవన్ లో కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు రాజధాని అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్లు ఇస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించడానికి స్వాగతిస్తున్నామన్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ఏపీ వైపు చూస్తున్నారని వెల్లడించారు జగన్మోహన్ రెడ్డికి రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన కడప జిల్లా అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని వెనుకబడిన ప్రాంతంగా దాన్ని గుర్తించి కేంద్రం ద్వారా నిధులు వచ్చేలా చంద్రబాబు చేస్తున్నారంటూ వెల్లడించారు జగన్ దెబ్బకి గత ఐదేళ్లలో ఒక్క పరిశ్రమ కూడా ఏపీకి రాలేదంటూ మండిపడ్డారు ప్రతిపక్ష హోదా కోసం కోర్టుకు వెళ్లడం సిగ్గుచేటు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళ్లడం సిగ్గుచేటని కోటం రెడ్డి శ్రీనివాసు రెడ్డి విమర్శించారు రాష్ట్ర ప్రజలు చీకొట్టినా జగన్మోహన్ రెడ్డికి ఇంకా సిగ్గు రాలేదంటూ ధ్వజమెత్తారు పరిపాలన చేతగాని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఇరవై ఏళ్ల పాటు ఏపీ వెనక్కి వెళ్లిందంటూ కోటం వ్యాఖ్యానించారు సమర్థత కలిగిన చంద్రబాబు వద్ద జగన్మోహన్ రెడ్డి క్లాసులు తీసుకోవాలన్నారు ఢిల్లీలో దీక్ష పేరుతో జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకం ఆడుతున్నారంటూ విమర్శించారు ఈ మీడియా సమావేశంలో కువ్వారపు బాలాజీ మొయినుద్దీన్ వెళ్ళూర్ పెంచిల్ బాబు బ్రహ్మనాయుడు ప్రిగలా నవీన్ కరీముల్లా ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండంగా నిధులు ఇవ్వటం ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఉన్న అనుభవం ఆయనకున్న తెలివి ఆయనకున్న ఆలోచనతో పాటు ఈరోజు దీనికి ఇంత కేటాయించినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి నెల్లూరు జిల్లా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ ఘనత అనుభవపరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిది మరి గత ఐదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాల వెనక్కి పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డిది లెవన్ రెడ్డి గారిది ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళావు ప్రత్యేక హోదా హోదా సాధిస్తాను ఇరవై సీట్ల పైన ఎంపీలు ఇవ్వమన్నావు ఇరవై సీట్ల పైన ఎంపీలు ఇచ్చారు నీ ఐదేళ్లలో ఏ రోజైనా ప్రత్యేక హోదా అడిగావా కేంద్రానికి నుంచి మా రాష్ట్రానికి నిధులు కావాలి అని అడిగావా మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రానికి రాజధాని లేదు ఐదేళ్ళు రాజధాని లేని రాష్ట్రం అంటే తలకాయ లేని మొండ లాంటిది ఈ రాష్ట్రం చేత కాని దద్దమ్మ ఒక తెలివి తక్కువ దద్దమ్మ ఐదేళ్ళు పరిపాలించి కేవలం ఢిల్లీకి అనేక సార్లు పోయావు ప్రత్యేక విమానాలు పోయావు అందరేమనుకున్నారు పాపం ఈ పొట్టే ముఖ్యమంత్రి చాలాసార్లు విమానాలు పోయాడు ప్రత్యేక విమానాల్లో ఏదో సాధించబోతున్నాడు ప్రత్యేక హోదా సాధిస్తే ప్రత్యేక ఫ్యాక్టరీలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి జాబ్ రిలీజ్ చేస్తాడు అని ఆశించారు పాప ఆయన పోయింది దానికి కాదు ఆయన కేసులు రద్దు కోసం తన తమ్ముడిని చిన్నాన హత్య కేసు నుంచి బయటపడేదాని కోసం కేంద్ర నాయకుల కాళ్ళ మీద పడే సంగతి అందరికి తెలిసిందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే రాష్ట్ర పునర్నిర్మాణమే నా ధ్యేయం అని ఆనాడు ప్రమాణం చేయడం జరిగింది దాని ప్రకారం రెండే సార్లు ఢిల్లీకి వెళ్ళారు ఒకసారి మోడీ గారిని కలిచారు ఒకసారి హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారిని కలిచారు ఈ రాష్ట్రానికి ఏం కావాలి ముందు అమరావతి రాజధాని ఎలా డెవలప్ చేయాలి ఆ ప్రధానే శంకుస్థాపన చేసినటువంటి రాజధాని బ్రహ్మాండంగా కావాలని చెప్పి అడిగి ఈరోజు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు అమరావతి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారితో అయితే ఇచ్చిన ఘనత మోడీ గారిది ఒప్పించిన ఘనత మా అనుభవపరుడైనటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది అదే రకంగా ఆయన సపోర్ట్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే ఒకటి అడుగుతున్నావు ఈరోజు లెవన్ రెడ్డి గారు జగన్ రెడ్డి త్వరలో ఫైవ్ రెడ్డి అయిపోతున్నావు ఫైవ్ రెడ్డి అంటే ఆరు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు నీకు నువ్వు ఎంత తిరిగి అంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని నువ్వు హైకోర్టుకి పోయావంటే నువ్వు తెలియ తక్కువ దద్దమ్మ కాక ఏంటని అడుగుతున్నా ప్రజలే నువ్వు పనికిరావు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు అసలు అనర్హుడివి అని తీర్పిచ్చి తరిమి కొడితే సిగ్గు లేకుండా మళ్ళీ హైకోర్టు ఉన్నా అసెంబ్లీకి ఒక రూల్ లేదా ఇంత పర్సంటేజ్ ఉంటేనే కొత్తపక్ష హోదా ఉంటుందని తెలియదా దీని కోర్టు సంబంధం ఏంటి సిగ్గు లేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గు తెచ్చుకో మొదటి నుంచి చెప్తున్నాం మేము నీకు పరిపాలన అనుభవం లేదు కొంచెం తగ్గి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయన అడిగి పరిపాలన ఎలా చేయాలో తెలుసుకో చంద్రబాబు నాయుడు గారి అనుభవం ముందు ఆయన ఎలా చేశారు ఆయన ఒకసారి సలహా అడుగు అనిగిన సందర్భాలు లేవు ఇంట్లో నుంచి నువ్వు బయటకు వచ్చిన సందర్భం లేదు ఈ రాష్ట్రంలో మనకు బ్రహ్మాండంగా ఈ సముద్ర తీరం ఉంది మొత్తం కేంద్రం నుంచి మొత్తం క్యారిడార్ బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు ఎన్నో ఓటరేవలు కట్టుకోవచ్చు వాటి ద్వారా రాకపోకలకి ఎంతో ఆదాయం పెంచుకోవచ్చు ఒక్కసారి క్యారిడార్ గురించి మాట్లాడేవా జగన్ అడుగుతున్నా ఈరోజు కేంద్రం ఏం చెప్పింది ప్రత్యేకంగా క్యారిడార్ అభివృద్ధి చేస్తాం అని క్లియర్గా చెప్పడం జరిగింది మరి ఆంధ్రరాష్ట్ర ప్రజలకి సాగునీరు తాగునీరుకి అవసరమైన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా చేసాం కాబట్టి పూర్తి చేసే బాధ్యత మేమే కేంద్రమే తీసుకుంటామని చెప్పి ఆర్థిక మంత్రి గారు ప్రకటించడం హర్షణీయం అతి అది కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పడం ఇంకా కూడా మనం అంత ఆనందద విషయం అని చెప్పి నేను మనం చేస్తాం మరి మరి ఈరోజు ఎనిమిది జిల్లాలు వెనకబడిన ప్రాంతంగా ప్రకటించి వాళ్ళకి సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు సారీ యాభై కోట్ల రూపాయలు ఆ జిల్లాకి ఇవ్వటం జరుగుతుంది వాటిల్లో నీకు మీ నాన్నగారికి రాజకీయ జన్మ ఇచ్చినటువంటి కడప జిల్లా జిల్లా కూడా ఉంది ఏనాడైనా కడప జిల్లా గురించి మీరు అడిగారా మీ కడప జిల్లాను అభివృద్ధి చేశారా మీకు ఎప్పుడో మంటలు జరుగుతుండాలి గ్రామాల్లో వర్గాలు ఉండాలి ఒక వర్గం మీకు ఉండాలి మనుషులను చంపాలి రక్తం మీద నడవాలి రక్త పటేరుల రాజకీయవేత్తవరంటే లెవన్ రెడ్డి మిస్టర్ జగన్ రెడ్డి త్వరలో కాబోయే ఫైవ్ రెడ్డి మరి ఈరోజు ఐదేళ్ల పాలనలో ఒక్క పరిశ్రమ మీరు తెచ్చారా జగన్ రెడ్డి అడుగుతున్నా లేవన్ రెడ్డి మరి ఒక్క పరిశ్రమరాలా నీ దెబ్బ భయపడి పారిపోయారు ఎవరు వచ్చినా ఏమో అడిగావు నాకు పార్ట్నర్షిప్ ఏమని అడిగావు వాళ్ళు పారిపోయారు తమిళనాడు బార్డరు కర్ణాటక బార్డర్కి వెళ్ళిపోయారు మనకు ఆదాయం సున్నా మరి ఈరోజు ఎన్ని పరిశ్రమలు వచ్చిన రాయితీలు ఇస్తాం రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తాం రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెంచుతాం అని ఈరోజు చెప్పారంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారు నుండి సమర్థత ఆయనకు తోడుగా ఉన్న పవన్ కళ్యాణ్ అదే రకంగా చూస్తే విశాఖ ఉక్కు ఒకప్పుడు మహనీయులు తెన్నేటి విశ్వనాథం గారు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని పోరాటం జరిపినటువంటి మహానాయకులు ఆనాడు వారందరినీ విస్మరించి దాని ప్రైవేట్ కంపెనీ అమ్మాలని చూసేటువంటి దద్దము ముఖ్యమంత్రి నువ్వు చేతకాని ముఖ్యమంత్రి నువ్వు లాస్ట్కి ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అమ్మాలను చూసావంటే నీ అంత నీచుడు నీ అంత నీచుడు ఈ రాష్ట్రంలో ఉండాలని అడుగుతున్నాను నీ నీలాంటి నీచుల్ని అసలు ప్రజలు ఆంధ్రప్రదేశ్ నుంచి తర కొట్టాలని కూడా నేను మనం చేస్తా ఉన్నా మరి ఈరోజు కేంద్రం మా చంద్రబాబు నాయుడు అడగంగానే విశాఖ హక్కుని మనం కాపాడుకోవాలి పెద్దలు ఆనాడు పోరాటం చేసి సాధించినటువంటి విశాఖ హక్కు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసిన ఘనత మా ప్రీతమ్మ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని అమ్మాలని చూసినటువంటి దుర్బుద్ధి ఈ లెవన్ రెడ్డిది ఈ జగన్ రెడ్డిది మరి అదే దక్షత దక్షతంటే అదే పరిపాలన అంటే ఇరవై ప్రజలు ఏది ఆశించారో ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకబోయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ లెవెన్ రెడ్డి పరిపాలనలో దాన్ని తిరిగి పునర్నిర్మించాలన్నా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఈ రాష్ట్రం రాజధాని కావాలన్నా చంద్రబాబు సమర్థుడు సమర్థుడని పవన్ కళ్యాణ్ చంద్రబాబు బీజేపీ ప్రభుత్వాలకి ఎన్డీఏ దానికి ఈరోజు ఓటేసి చంద్రబాబుని అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రి చేయడం జరిగిందని చెప్పి మేము మనం ప్రజలకు ఏమాత్రం నమ్మకం పోకుండా ప్రజా పాలన అధ్యయము అంటూ ఈరోజు కేంద్రాన్ని ఆయన ఒప్పించి మెప్పించి రాష్ట్రానికి ఏది అవసరం రాష్ట్రానికి ఏ నిధులు దేవాలి ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు ఎనకపోయిందని ఎలా పునర్నిర్మించాలి అని ఆలోచన చేసి కేంద్రాన్ని ఒప్పించి అడిగి నిధులు తెచ్చినటువంటి ఒక ఆదర్శ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి నీలాగా ఢిల్లీకి పోయి నీ తమ్ముడిని హత్య కేసులో కాపాడాలని నీ కేసులు కాపాడాలని నీ చెల్లిని దరివేసి నీ అమ్మని ధరివేసి ఐదేళ్ల కాలం అలాగే ఛీ నాలుగు రాజధానులను ఒక్క రాజధాని లేదు నువ్వు మనిషివే నీలాంటి వాడు ముఖ్యమంత్రి చేసిన దానికి ప్రజలు ఈరోజు ఎంతో బాధపడుతున్నారు ఎంతో బాధపడ్డారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసిన దానికి ఈ బడ్జెట్తో మొన్న ఇచ్చినటువంటి జీతాలు డబ్బులు లేకపోయినా ఇచ్చిన పెన్షన్లతో ప్రజలు ఈరోజు ఆనందంగా ఆనంద భరితంగా ప్రజానికం ఆంధ్ర రాష్ట్రం ఉందని ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా మార్గదర్శి రాబోతుంది ఇంకా ముందుకు వెళ్ళబోతున్నాం దేశంలోనే ఈ రాష్ట్రాన్ని ముందుకు వెళ్ళగల ముందుకు తీసుకెళ్ల శక్తి ఒక చంద్రబాబు నాయుడికి మాత్రమే ఉంది తప్పకుండా కేంద్రం సహకారంతో ఈ రాష్ట్రాన్ని మరింత వేగంగా అభివృద్ధి పే చేస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం అదే రకంగా అభివృద్ధి చేసే ముఖ్యమంత్రికి మొత్తం ప్రజానీకం మొత్తం మద్దతు ఇస్తున్నారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్రం నుంచే బహిష్కరించమని నేను ప్రజానీకాన్ని కోరుతున్నాను